రావణాసురుడు ఒక రాక్షసుడా లేదా నాలుగు వేదాల్లో ప్రవీణుడా? ఇంకా రావణుడు శ్రీమద్ భగవద్గీతలో చెప్పిన సిద్ధాంతాలను కూడా తెలుసుకున్నాడా? అయితే ఈ కథ మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అలాగే చివరి వరకు వినండి. అయితే రావణుడు కేవలం రాక్షస సామ్రాజ్యాన్ని స్థాపించిన గొప్ప యోధుడే కాదు, అతడు నాలుగు వేదాల్లో అత్యద్భుతమైన జ్ఞానం కలిగి ఉన్నవాడు. ఇంకా అతని తండ్రి పులత్స్య మహర్షి అలాగే వేదాల్లో ప్రవీణుడు. అయితే ఈ జ్ఞానాన్ని రావణుడు చిన్నప్పటి నుంచే అందుకున్నాడు. మరియు రావణుడు ఋగ్వేదం, ఇంకా యజుర్వేదం, సామవేదం, అలాగే అథర్వవేదం ఇవన్నీ సంపూర్ణంగా తెలుసుకున్నాడు. అయితే వేద మంత్రాలు, తంత్ర విద్య, ఇంకా అష్టదశ విద్యలు, శాస్త్ర జ్ఞానం అన్ని అతని కైవసంలో ఉన్నాయి. అలాగే రావణుడు కేవలం భయంకరమైన రాక్షస రాజు మాత్రమే కాదు, ఇతను గొప్ప సంగీత జ్ఞాని కూడా. ఇంకా అతను శివతాండవ స్తోత్రాన్ని స్వయంగా రచించి ఆ మహాశివుడిని మంత్రముగ్ధుని చేశాడు. అలాగే రావణుని వీణనాదానికి శివుడు సైతం ఆనందించేవారు. కానీ ఇంతటి మహావిజ్ఞాని అయిన రావణుడు చివరికి రాముడి చేతిలో ఎందుకు ఓడిపోయాడు? అయితే ఇదంతా అతని అహంకారం, ఇంకా అధికారం మీద మోహం, అలాగే ధర్మ మార్గాన్ని విడిచిపెట్టడం వల్ల అతని చావుకి ప్రధాన కారణం అయింది. అయితే రావణుడు శక్తిమంతుడు ఇంకా విజ్ఞాని అయినప్పటికీ తన అంతఃకరణంలో ఉన్న రాక్షస తత్వాన్ని దివ్యత్వంగా మార్చుకోలేకపోయాడు. మరియు అతని దురహంకారమే అతన్ని నాశనం చేసింది. అయితే రాముడు రావణుని నాశనం చేయడానికి యుద్ధం చేయలేదు. కేవలం రావణుని సొంత పాపకర్మలే అతని నాశనానికి కారణమయ్యాయి. ఇంకా చివరి సమయంలో రావణుడు తన తప్పుని అర్థం చేసుకున్నాడు. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. అయితే ఈ కథను మనం మన జీవితంలో ఎలా అన్వయించుకోవాలి? ఎలా అంటే జ్ఞానం ఎంతున్నా అలాగే ధర్మాన్ని వదిలి అధికారం ఇంకా అహంకారం పెంచుకుంటే ఆ జ్ఞానం అనార్థమే అవుతుంది. అయితే రావణుడి కథ మనకు చెప్పే గొప్ప పాఠం ఇదే. అలాగే జ్ఞానం మాత్రమే కాకుండా వినయం కూడా అవసరం. ఇంకా ఎవరు ఎంత బలవంతుడైనా చివరికి ధర్మం లేని జీవితం నాశనమే. కనుక అహంకారాన్ని విడిచిపెట్టి నిజమైన ధర్మ మార్గాన్ని అనుసరించాలి. అయితే ఈ విషయాన్ని మీరు మొదటిసారిగా విన్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రావణుడు మంచివాడా చెడ్డవాడా అనే విషయాన్ని కూడా మాతో కామెంట్ బాక్స్ లో పంచుకోండి.